చేసుకోవాలి. అందుకని వేరే కులంలో చేసుకొని ఈ వీళ్ళ సాంప్రదాయాలు ఇప్పుడు చెడగొడుతున్నారు. ఇప్పుడు నేను అమృతకి బహిరంగ క్వశ్చన్ వేస్తున్నాను. నీకు ఒక పిల్లోడు పుట్టాడు, రేపో మాపో ఆ అబ్బాయిని స్కూల్లో వేస్తావు. ఆ స్కూల్లో కాలం ఫిల్ చేయాల్సి ఉంటుంది. పిల్లవాడు ఎవరు, వాళ్ళ నాన్న పేరేంటి, అమ్మ పేరేంటని. అందులో ఖచ్చితంగా క్యాష్ కాలం ఉంటుంది. క్యాష్ కాలంలో నువ్వు మీ అబ్బాయికి ఏ పేరు రాస్తావు బహిరంగంగా ప్రకటన చేయాలి, బహిరంగంగా చెప్పాలి ఈ విషయం. ఎందుకంటే ఆమె వాళ్ళ కుమారుడికి వైశ్య కులం అని రాస్తుందా, లేకపోతే వాళ్ళ కుమారుడికి దళితుడు అని రాస్తుందా, మాల కులస్తుడు అని రాస్తుందా, బహిరంగంగా ప్రకటించాలి.
కోర్టు తీర్పు ఇవ్వగానే ఆమె ఇన్స్టాగ్రామ్ ఐడిలోంచి అమృత ప్రణయ్ తీసేసింది. ఇన్స్టాగ్రామ్ ఐడిలోంచి అమృతాన్ని ఒకటే పెట్టుకుంది.
అవును,
ఎట్లా చూడొచ్చు మనం?
అమృత వర్షిణి అని పెట్టుకుంది.
అమృత వర్షిణి అని పెట్టుకుంది.
ఎలా చూడొచ్చు?
ఇది ఈమె వాళ్ళకి హ్యాండ్ ఇచ్చినట్టుగానే ఉంది. ఎందుకంటే తెలిసి తెలియని వయసులో వెళ్ళింది, ఫుల్ ఎంజాయ్ చేసింది. పిల్లవాడికి ఈ మధ్య చూస్తుంటే మొగుడు చచ్చిపోయిన వాళ్ళందరూ రీల్స్ చేసి డ్యాన్స్ చేస్తున్నారు. ఇదేంటో అర్థం కావట్లేదు. మొన్న మధ్య రీసెంట్గా చూస్తే సినిమా హీరోయిన్ మీనా కూడా డ్యాన్స్ చేస్తున్నది. మొగుడు చనిపోయిన వాళ్ళు ఎవరైనా బాధగా ఉండాలి, కానీ వీళ్ళు డ్యాన్సులు చేయడం ఏంటి నాకు అర్థం కావట్లేదు.
మీరు కొంచెం కాంట్రవర్సీ మాట్లాడుతున్నారు.
అమృత కూడా అదే చేస్తున్నది. ఎవరైనా మొగుడు చచ్చిన ఆడది ఎలా ఉండాలి, ఒక వీడియో ఎలా ఉండాలి, బాధలో ఉండాలి. రీల్స్ పెట్టుకొని డ్యాన్స్ చేసి స్టెప్లు వేసి ఉల్లాసంగా ఉత్సాహంగా గెంతులు వేయడమే నాకు అర్థం కాదు. మీనా కూడా మొన్న రీల్ అందరు చూసుంటారు, మీనా ఇంకొంతమంది ఓల్డ్ హీరోయిన్స్ కూడా
అంటే బాధపడతా కూర్చోవాలంటారా సంవత్సరాలు సంవత్సరాలు?
బాధపడక్కర్లేదు, అలా గెంతులు వేయాల్సిన అవసరం ఏంటి? విడోలాగా ఉండాలి.
అంటే ఎలా ఉండాలి?
ఒక సమాజంలో ఒక హోదా మెయింటైన్ చేయాలి. అంతేగాని డ్యాన్సులు వేసుకుంటూ ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటుందా? ఒక విడో ఉండాల్సిన లక్షణాలు అవి.
కాలానుగుణంగా మారిపోతుంది.
కాలానుగుణంగా అలా డ్యాన్స్ వేసుకుంటూ ఉండాలా? మొగుడు పోయాలి, ఇంకా అడిగేవాడు లేడు అనే ఉద్దేశంతో ఉంది ఆమెకి.
అంటే అప్పుడు పాత్రలు అలా ఉండేవాళ్ళు.
మొగుడు లేడు, అడిగేవాడు లేడు, ఇష్టం వచ్చినట్టు డ్యాన్స్ చేయొచ్చు, ఇష్టం వచ్చినట్టు వేషాలు వేయచ్చు, అలా కనిపిస్తున్నది ఆలోచిస్తే. దీన్ని తీవ్రంగా కూడా ఖండిస్తున్నాం.
అంటే ఆమె విడో లెక్క లేకుండా మీరు డ్యాన్స్ చేసుడు దాని గురించి చెప్తున్నారు.
విడో లెక్క లేదు, ఆమె ఫుల్ డ్యాన్స్ వేస్తుంది. ఓ ఏమో పాత హీరోయిన్లు పెట్టుకొని.
అంటే వాళ్ళు సినిమా హీరోయిన్లు కదా,
హీరోయిన్ ఉద్దేశం కాదు, విడో ఒక భార్య భర్త చనిపోయిన స్త్రీ కొన్ని పాటించాలి.
పాటించాలి కరెక్టే.
సంస్కృతి సాంప్రదాయాలు ఎవరు ఫాలో అవ్వట్లేదు. ఆమె ఎలా ఉండాలి, సంస్కృతి సాంప్రదాయాలు ఫాలో అవ్వట్లేదు. సరే ఫాలో అవుతే ఫాలో అవ్వదు అనుకుంటే ఈ డ్యాన్స్లు వేసి ఆ రీల్స్ పెట్టి ఈ అమృతవర్షిని కూడా ఏదేదో డ్యాన్స్లు వేస్తుంది, ఏదేదో చేస్తుంది. ఆమె ఇట్లా ఒక వీడియో అలానే ఉండేది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. దీన్ని అందరూ దళిత కులాల సంగతి మాట మేము అగ్ర కులాల తరపున దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఖచ్చితంగా హైకోర్టులో క్వశ్చన్ చేస్తాం. ఇది ఫైనల్ తీర్పు కాదు, అక్కడ ఎవరికి శిక్ష పడదు. ఖచ్చితంగా హైకోర్టులో మేము దీన్ని అప్పీల్ చేయడం జరుగుతుంది. ఆ శిక్షను మళ్ళీ అక్కడ వాదనలు జరుగుతాయి. అక్కడ కూడా అయితే సుప్రీంకోర్టులో కూడా వేయడం జరుగుతుంది.
ఇప్పుడు అమృత లైఫ్ ఎలా ఉండబోతుంది ఇప్పుడు నెక్స్ట్?
అమృతలో శుభ్రంగా వాళ్ళ అమ్మతో కలిసేసింది, పిల్లవాడిని పెద్ద చేస్తున్నది. ఇప్పుడు ఆమెను చూసి అందరూ సిగ్గు తెచ్చుకోవాలి, ఇటువంటి పని ఎవడు చేయొద్దు అనేటువంటి విధానం కూడా. దళిత యువకులు కూడా దళిత యువతల్ని లవ్ చేసుకోవాలి, కానీ వేరే క్యాస్ట్ వాళ్ళకి పోయి ఇప్పుడు చూడండి ఆమె ఏం రాస్తుంది. రేపు ఇప్పుడు స్కూల్లో పిల్లవాడిని చేస్తారు, ఏమని రాస్తుంది? కొడుకు వైశ్య కులం అని రాస్తుందా, లేకపోతే మాల కులం అని రాస్తుందా?
ఖచ్చితంగా మాల కులం అనే రాస్తుంది. ఎందుకంటే మాల కులం రాస్తే ఆమె ఎస్సీ రిజర్వేషన్ వస్తుంది, చాలా కొన్ని ఎంజాయ్మెంట్స్ వస్తాయి కాబట్టి కొన్ని బెనిఫిట్లు వస్తాయి, ఫీజు రీయింబర్స్మెంట్ వస్తుంది, చదివినంత వరకు స్కాలర్షిప్లు వస్తాయి, ఎంజాయ్ చేయొచ్చు. అదే వైశ్య కులం అని రాస్తే ఆమెకు ఎటువంటి ఆర్థిక రకమైన బెనిఫిట్స్ ఉండవు, రిజర్వేషన్ కూడా రాదు. ఇప్పుడు ఎస్సీ అని రాస్తే ఆమె కులాన్ని చంపినట్టే కదా, ఈమె కులద్రోహే కదా, వైశ్య కులం చెందినటువంటి ఒక వ్యక్తి సంఖ్య తగ్గించినట్టే కదా ఆమె. ఇది గమనించాల్సిన విషయం. ఇది ఆమె కులద్రోహి, కామ పిశాచిలాగా ప్రకటించింది. ఆమెకి మందు కూడా పెట్టారు. మందు పెట్టబట్టే ఆమె ఎవరైనా ఏ స్త్రీ అయినా తల్లిదండ్రులను గౌరవిస్తుంది. ఎంత చిన్నమ్మాయి అయినా తండ్రి అంటే ప్రేమ ఉంటుంది. వాళ్ళ నాన్నని చంపేయమని అంత బహిరంగంగా చెప్తుందా? మా నాన్నను ఉరిదీయండి. ఈ మధ్య వీళ్ళందరూ కొంతమంది ఎందుకు ఇట్లా తయారవుతున్నారో అర్థం కాదు.
అంటే ప్రేమించిన యువకుని చంపేశాడు కాబట్టి ఆ ప్రేమించిన యువకుని చంపేశాడు కాబట్టి.
అయితే తండ్రిని చంపమని చెప్తుందా? తండ్రి లేకపోతే ఈమె ఎక్కడి నుంచి వచ్చింది?
అంటే కట్టుకున్న భర్తని అంత కిరాతంగా రౌడీలను పెట్టి చంపించడం కరెక్టే అంటారు?
అవును, మరి ఈమె చేసిన తప్పది. ఖచ్చితంగా కూడా రాజ్యాంగాన్ని మార్చాలి, రాజ్యాంగాన్ని మార్చాలి.
అంటే ప్రేమించి పెళ్లి చేసుకోవడం తప్పు అంటారా?
ఒకళ్ళ వివాహం చేయాలంటే ఖచ్చితంగా తల్లిదండ్రుల యొక్క పర్మిషన్ ఉంటేనే వివాహం అనేది జరగాలి. ఈ విధంగా రాజ్యాంగాన్ని మార్చి తీరాల.
Okay sir, okay, thank you sir, thank you, thank you.